Sir, sir, honourable speaker గారికి దయచేసి ఒక్కసారి సార్, ఈరోజు brs party
మదన్ మోహన్ గారు ఒక్క నిమిషం, harishrao గారు మాట్లాడండి.
స్పీకర్ సార్, ఒకటే మాట, ఒకటే మాట సార్.
కానీ harishrao గారు, మీరు చాలా సీనియర్ శాసనసభ్యులు, కొత్తగా గెలిచిన వాళ్ళు వెల్లోకి పంపించడము ఇది మంచి పద్ధతి కాదు. ఇది సభా సాంప్రదాయాలను
నేను పంపలేదు అధ్యక్ష. మరి మీరు మా దిక్కు చూడకపోతే you are compelled us to do sir, you are compelled us to do sir.
దయచేసి ఈ విధంగా మాత్రం చేయకండి. మాట్లాడండి, మాట్లాడండి.
Sir ఒక్క నిమిషం సార్. సార్ ఇప్పుడు ఎల్ఏ మినిస్టర్ గారు కూడా చెప్పాలి, నేను మాట్లాడినప్పుడు 8 మంది మంత్రులు
సార్ harishrao గారు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
డిప్యూటీ సీఎం గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. డిప్యూటీ సీఎం గారు,
అధ్యక్ష, మేము 10 ఏళ్ళు కూర్చున్నాం అక్కడ, ఒకరోజు కాదు, 2 రోజులు కాదు. అరే పట్టుమని 2 రోజులు కూడా ఓపే పట్టకపోతే ఎట్లంటే పడమని వెళ్ళకు రావటం ఏంది? ఇది ఎక్కడ న్యాయం? ఏమైనా తప్పు మాట్లాడారా? మీరు మాట్లాడిన దాని మీద ఆయన ఏదో మాట్లాడాడు. మీరు మొన్న మాట్లాడారు కదా రాజగోపాల్, ఒక్క నిమిషం, రాజగోపాల్ గారు కూర్చోండి, రాజగోపాల్ గారు కూర్చోండి.
రాజగోపాల్ రెడ్డి గారు.
ఏం మొన్న రాజగోపాల్ గారి పేరు తీసుకొని మాట్లాడిండు, మైక్ అడిగాడా? మీరు ఇచ్చారా? ఇవ్వలేదు కదా, ఇవ్వలేదు కదా మొన్న. అరే ఉండండి, ఇవ్వలేదు కదా మొన్న మైకు, ఇవ్వలేదు ఆయనకి, మొన్న ఇవ్వలేదు మైక్ ఆయనకి. అంటే మాట్లాడి పేరు తీసుకున్నారు కాబట్టి మైక్ ఏంటంటే 10 ఏళ్ళు బహుశా కొన్ని వందల సార్లు మా పేర్లు అన్నీ తీసుకొని ఉంటారు, ఎప్పుడే మైకేమి ఇవ్వలేదు. ఇది బుల్డోజ్ చేసే విధానం, ఇది కరెక్ట్ కాదు. పట్టుమని 2 రోజులు కూడా మీకు ఓపిక లేకుండా మాకు వెల్లోకి వచ్చి సభాపతి గారిని బెదిరిస్తూ అడ్డగోలుగా మాట్లాడేది ఇది పద్ధతి కాదు సార్. మీరు దయచేసి we are not yielding. ఈ ప్రెజర్స్కి, ఈ ప్రెజర్ టాక్టిక్స్కి మేమేం ఈల్డ్ కావటానికి సిద్ధంగా లేం. గౌరవ సభ్యులు మాట్లాడేది ఉంది, మాట్లాడించండి. వాళ్ళు ఏమైనా సమాధానం చెప్పాలంటే క్లారిఫికేషన్లో చెప్పాను. దయచేసి no no no, let us not yield sir.
Sir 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 వాళ్ళకి పేషెన్స్ కూడా లేదు సార్, వాళ్ళకి పేషెన్స్ కూడా లేదు. ఒక 10 నిమిషాలు మీరు ఒక గౌరవ సభ్యునికి, ప్రభుత్వ సభ్యునికి అవకాశం ఇస్తా అంటే 10 నిమిషాలు లేదు sir. 2 hours, 1 hour 54 minutes మాట్లాడింది సార్ వాళ్ళు. This is unfair sir. 1 hour 54 minutes. ఇదేంది సార్ ఇది? 10 సంవత్సరాలు రూల్ చేసారు కదా సార్, 10 సంవత్సరాలు రూల్ చేసింది కదా.
సార్ ఈరోజు harishrao గారు మాట్లాడుతూ.
శ్రీధర్ బాబు గారు, శ్రీధర్ బాబు గారు,
మైక్ రావడం లేదు సార్. అధ్యక్ష, అదే చెప్తున్నాను, point of order, point of order. వినరా? ఓపిక లేదా? I'm coming to that point. I'm coming to regulate the business. Speaker has every right to regulate the business. That is my point of order. నేనేమంటా సార్ అంటే, లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు మాట్లాడుతూ వారు చాలా స్పష్టంగా ఒక సజెషన్ ఇచ్చారు, harishrao గారికి టైం ఇవ్వమని. And you are kind enough, మీరు harishrao గారికి టైం ఇచ్చారు. మళ్ళీ డిప్యూటీ సీఎం గారు లేచి మిమ్మల్ని డిక్టేట్ చేస్తూ మీరు టైం ఇవ్వద్దు అని అంటే ఇది ఎక్కడ సభా సాంప్రదాయం సార్? లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ ఒకటి మాట్లాడతాడు.
మీరు దయచేసి సభని మిస్గైడ్ చేస్తూ ఉన్నారు. దయచేసి నేనేం డిక్టేట్ చేయాలి, నేనేం చెప్తున్నంటే no sir, that's not correct. చెప్పారు కాబట్టి మైక్ ఇచ్చారు, అది వదిలిపెట్టి ఏదో మాట్లాడుతూ ఉంటే చాలని చెప్పారు. No that's not correct అండి, I'm sorry, you no that's not correct sir. మీరు గౌరవ సభ్యులు, సీనియర్, మీరు అట్లా మిస్గైడ్ చేయకూడదు. నేను చెప్పింది ఒకటి, మీరు మాట్లాడేది ఒకటి. ప్లీజ్.
మదన్ మోహన్ గారు.